Hi friends, welcome to AP properties. Friends, మనకి విజయవాడలోని ఇది సితారా సెంటర్ అండి. ఈ Sitara centre main highway road అండి. ఇది సితారా సెంటర్లో మెయిన్ సెంటర్ అని కూడా అంటారు. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉన్న కాంప్లెక్స్లో థర్డ్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్ కన్వెన్షన్ అని ఉంది. ఇది మనకి రెంటల్ పర్పస్ ఇవ్వడానికి పెట్టారండి. చూడండి, మరి లోపల కూడా ఇంటీరియర్ అన్నీ పూర్తిగా ఇంటీరియర్ చేసి ఉంది. మనకి ఆఫీస్ పర్పస్ లేదా బ్యాంక్ పర్పస్ కానీ, జిమ్ కానీ, ఇంకా మనకి వేరే ఏ విధంగా రియల్ ఎస్టేట్, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసే ఆఫీసులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇది చూసుకోవడానికైతే బాగుంటుంది. బయట పార్కింగ్ ఏరియా కూడా ఉంది, లోపల కూడా పార్కింగ్ ఏరియా ఉంది. కింద ఇది ఎస్బీఐ ఏటీఎం ఉందండి. తర్వాత ఫస్ట్ ఫ్లోరు ఎస్బీఐ బ్యాంక్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడు మనం లోపల చూద్దాం. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అన్ని వివరాలు తెలియజేస్తాము. ఇది లిఫ్ట్ దిగగానే బయట ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. మనకి బ్యాంకింగ్ కానీ, ఆఫీసెస్ కానీ, ఇలా వెంచర్లు వేసే రియల్ ఎస్టేట్ ఆఫీసులు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళు మొత్తం ఇంటీరియర్ అంతా చేసి ఉంచారండి. మీరు ప్రత్యేకంగా ఏం చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు లోపల చూస్తే అర్థమైంది. తర్వాత ఈవెంట్స్, ఫంక్షన్ హాల్కి ఈవెంట్స్ కూడా అన్ని విధాలా ఇది రెడీ చేసి ఉంచారు. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వాడుకోవచ్చు. మొత్తం 3000 SFT అండి ఇది. ఇక్కడ వాష్ ఏరియా మనకి చేతులకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, 3000 SFTలో ఉన్న ఫంక్షన్ హాల్స్ అండి ఇవి. మొత్తం సెంట్రల్ ఏసీ అండి. చూసారా, స్క్రిప్ట్ ఏసీలు ఉన్నాయి, మళ్ళీ సెంట్రల్ ఏసీ కూడా ఉంది. సీలింగ్స్ మొత్తం లైట్లు ఉన్నాయి, ఎల్ఈడీలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, సౌండ్ సిస్టమ్ ఉంది, కంప్యూటర్స్ ఉంది, ఎక్విప్మెంట్ మొత్తం ఉందండి. సోఫాలు, చైర్స్ మొత్తం అన్నీ కలిపి వీళ్ళు బల్క్గా అనేది మనకి రెంట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఫంక్షన్ హాల్ అయితే కనుక మనకి డీజే సిస్టమ్, సౌండ్ సిస్టమ్ కూడా ఉంది వీళ్ళకి. ఇది స్టేజ్ అండి. మనం ఒకవేళ ఫంక్షన్ హాల్కి ఉపయోగించుకోవాలనుకుంటే కనుక ఇది స్టేజ్, ఇది సౌండ్ సిస్టమ్, ఇది వెయిటింగ్ రూమ్స్ అండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెయిట్ చేసే సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, ఇది సిస్టమ్ ఉన్నాయి, డీజే సిస్టమ్ ఉంది, సోఫాలు, చైర్లు, ఎక్విప్మెంట్ ప్రతి ఒక్కటే ఉందండి ఇందులో. ఇది స్టేజ్. బ్యాంక్ పర్పస్ యూజ్ చేసుకోవాలన్నా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఆఫీస్ వర్క్ కన్నా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, సోఫాలు, చైర్స్, ఆఫీస్ రూమ్స్, వాష్రూమ్స్, ఫంక్షన్ అయితే చాలా బాగుందండి. మరి యూజ్ఫుల్ అవుతుంది చాలామందికి. మనం ఒక స్కెల్టన్ తీసుకొని ఇదంతా రెడీ చేసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. కానీ ఇదంతా వీళ్ళు మొత్తం చేయించి ఉంచారు కాబట్టి మనకి ఈజీగా ఇందులో రెడీ టు మూవ్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్, మరి కింద ఎస్బీఐ బ్యాంక్ వచ్చేసి మంత్లీ రెంట్ 85,000 వరకు ఇస్తుందండి. మరి వీళ్ళు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రేట్ అయితే లైట్గా బార్గెనింగ్ అనేది చేసుకునే అవకాశం ఉంది. చూడండి, చైర్స్, స్టాండ్లు, స్టేజ్ బలాలు, ఇంకా చాలా మెటీరియల్ అయితే ఉందండి. మొత్తం కలిపి వీళ్ళు రెంట్ పర్పస్ ఇస్తున్నారు. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మనం ఏదైనా సరే 3000 SFT అంటే మనం ఏ పర్పస్ అయినా దీన్ని యూజ్ చేసుకునే ఫంక్షన్ హాల్కి ఉపయోగించుకోవచ్చు, బ్యాంక్స్కి మార్చుకోవచ్చు, లేదంటే ఇంకేమైనా కమర్షియల్ బిజినెస్లు మనం చేసుకోవాలనుకుంటే ఇదైతే మంచి సెంటర్. సితార సెంటర్ అనేది మెయిన్ మంచి centre, bypass road, main road మీద ఉంటుంది. మరి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోగలరు.